హాయ్ అందరికీ, ఇవాల్టి షార్ట్ వీడియో వచ్చేసి విభూతి వాటర్ ఫాల్స్. కర్ణాటకలోని యానా కేవ్స్కి దగ్గరలో ఈ విభూతి వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయండి. ఈ జలపాతం చుట్టూ కూడా పచ్చని పరిసరాలు ఉంటాయి మరియు దీనికి హిందూ పురాణాల్లోని భస్మాసురుడి కథతో సంబంధం ఉంటుంది. ఎందుకంటే పరమశివుడు భస్మాసురుడి నుంచి తప్పించుకొని ఈ ప్రాంతంలో దాక్కున్నాడని ఒక కథనం. ఇది సందర్శకులకు ఆహ్లాదకరమైన అనుభూతిని ఇస్తుంది. కర్ణాటకలోని యానా గుహలకు సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ విభూతి జలపాతాలు అయితే ఉన్నాయండి. దీనికి సమీపంలో సున్నపురాయి శిలలు ఎక్కువగా ఉండడం వల్ల నీరు వాటి మీదుగా ప్రవహిస్తూ స్వచ్ఛంగా మరియు ఖనిజాలతో నిండి ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం విభూతి అంటే పవిత్రమైన బూడిద లేదా కీర్తి యొక్క బూడిద మరియు ఈ ప్రాంతానికి భస్మాసుర వధ ఘట్టంతో సంబంధం ఉందని నమ్ముతారు. వర్షాకాలం తర్వాత నీటి మట్టం తగ్గినప్పుడు పర్యాటకులు ఇక్కడ స్నానం చేయడానికి అనువుగా ఉంటుంది. వర్షాకాలంలో నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్నప్పుడు అంత సేఫ్ కాదు.